తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ నెల జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మజై. నమస్కారం తల్లి.
ఇప్పుడు మనం జూన్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళ గ్రహస్థితి ఏ విధంగా ఉంది అనే విషయాలు తెలుసుకుందాము. గురుగారు, జూన్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు కనిపిస్తున్నాయో తెలియజేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మజై గోవిందమాంబజై. వచ్చినటువంటి ఫలితం 4. ఇది విశేషించి రాహు సంబంధమైనటువంటి ఫలితం. రాహు కుంభరాశిలో సంచరిస్తున్నటువంటి సందర్భం. ఒకవైపేమో విశేషించి అష్టమ శని ప్రభావం తొలగిపోయిందని మనం అనుకుంటున్నాం. మరోవైపు వ్యయస్థానంలో దేవగురు అయినటువంటి బృహస్పతి యొక్క సంచారం. ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయంటే రాహువు మాయతో కూడినటువంటి అద్భుతమైన ఫలితాలకు కూడా కారణం కాబోతున్నాడు. కర్కాటక రాశి జాతకులకి అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయంగా చెప్పచ్చు. ప్రత్యేకించి మారుతున్నటువంటి కొన్ని గ్రహాలు, కొన్ని వారాల వ్యవధిగా గ్రహగతుల్లో వచ్చినటువంటి కొన్ని మార్పులు అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగాలు ఉన్నాయి. తప్పనిసరిగా పెద్ద మొత్తంలో ధనాన్ని సముపార్జించగలుగుతారు. మీరు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు అనుకూలవంతమైనటువంటి ప్రభావం రావడంతో పాటు ఆకస్మికమైనటువంటి ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. అయితే కుటుంబంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతో అనవసరమైనటువంటి విరోధాలు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి స్వజనులతో జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఈ రాశి జాతకులకి జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి విషయంలో ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్నట్టయితే తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి మీరు వేసే ప్రణాళికలు సఫలీకృతమవుతాయి. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉంటుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి కుటుంబానికి సంబంధించినటువంటి విషయంలో మాత్రమే ప్రత్యేక శ్రద్ధను మీరు వహించాలి.
జీవిత భాగస్వామితో అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. దాంపత్య జీవితం అద్భుతంగా ఉండబోతుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవటంతో పాటు అభిప్రాయ భేద సంబంధమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తొలగించుకోగలుగుతారు. అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితాన్ని తప్పనిసరిగా గడిపేటువంటి అవకాశం మాత్రం కనపడుతూ ఉంటుంది. ప్రత్యేకించి కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో దూర ప్రాంత ప్రయాణాలు, దూరదేశానికి సంబంధించినటువంటి ఆలోచనలు, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు అనుకూలంగా ఉన్నాయి. అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి సంఘటనలు కొన్ని జరిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు చేయబోయే కొత్త ప్రయత్నాలకి శ్రీకారం చుట్టడం అనుకూలవంతమవుతుంది. ఎందుకంటే దేవగురు అయినటువంటి బృహస్పతి అతిచారం వల్ల కొలది రోజుల్లో మీ జన్మరాశిలో కూడా సంచరించే అవకాశం ఉంది. కాబట్టి మీరేదైనా సరే మనసులో మీ యొక్క ఆలోచనల నేపథ్యంలో కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం, కొత్త వృత్తి వీటికి సంబంధించిన స్థితిగతుల్లో ఆలోచనలు ఉన్నట్టయితే వాటికి శ్రీకారం చుట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సానుకూలవంతమైనటువంటి జీవన విధానం ఉండేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. తల్లిదండ్రులు, కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దల యొక్క ఆశీస్సులు మీకు లభిస్తాయి. మీరు చేసే ప్రతి పనిలో కూడా తల్లిదండ్రులు, గురు సంబంధమైనటువంటి వ్యక్తులు, సమాజంలో ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారాల వల్ల జీవిత లక్ష్యాన్ని మాత్రం తప్పనిసరిగా చేరుకుంటారు. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి విద్యను అభ్యసించడం వల్ల మంచి శ్రేణిలో మార్కులను పొందుతారు. ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి కోరుకున్నటువంటి చోటుకి బదిలీలు కూడా లభించేటువంటి అవకాశం ఉంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రజా సంబంధమైనటువంటి పదవుల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. నిరుద్యోగులు కాస్త వేచి చూడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి సంబంధాలు తప్పనిసరిగా కుదిరేటువంటి అవకాశం ఈ మాసంలో కనబడుతున్నట్టుగా మనం చెప్పచ్చు.
ఇంకా కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసంలో ఎక్కువగా ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
విశేషించి హనుమ ఆంజనేయ స్వామి వారిని విశేషంగా పారాయణ చేయటం, ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన చరితను, సుందరకాండని పారాయణ చేయటం అనుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమవుతూ ఉంటుంది. ప్రత్యేకించి హం హనుమతే నమః హం హనుమతే నమః అన్నటువంటి మూలమంత్రాన్ని అనునిత్యం కూడా 108 సార్లు విశేషంగా జపం చేస్తూ ఆంజనేయ స్వామి వారికి 108 అరటిపళ్లతో కదలి అర్చనను చేయించి నాగవల్లి దళాల చేత స్వామివారిని అలంకరణ చేయటం అద్భుతమైన ఫలితాలకు కారణమవుతుంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతి, జనాకర్షణ ధనాకర్షణ లభించడంతో పాటు ఆర్థికపరమైనటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశంలో ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళడానికి తప్పనిసరిగా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి హనుమంతుల వారిని ఎంత ఆరాధన చేస్తే అన్ని సానుకూలవంతమైన ఫలితాలు మీరు పొందే అవకాశం కనపడుతుంది.
ప్రత్యేకంగా ఈ జూన్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళు పాటించాల్సిన పరిహారాల గురించి తెలియజేయండి గురుగారు.
విశేషించి ఎప్పుడైనా మంగళవారం పూట అవ్వచ్చు, శనివారం పూట అవ్వచ్చు, మీ సమీప ప్రాంగణంలోని ప్రాచీనమైనటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి స్వామివారి యొక్క అభిషేకానికంటే పూర్వం, అంటే అంతకంటే మునుపు నువ్వుల నూనెతో గనక హనుమకు మర్దన చేసి మంగళవారం పూట శనివారం పూట నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటూ మీరు గనక ఉపవాస ప్రక్రియను అవలంబించగలిగితే ఈ మాసంలో ఎన్నో అదృష్టకరమైన సంఘటనలు జరుగుతాయి. విపత్తులు, ఇబ్బందులు, సమస్యలు సమసిపోయి సానుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది.
ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ.
జూన్ మాసానికి సంబంధించి కర్కాటక రాశి వాళ్ళ రాశి ఫలితాలు తెలుసుకున్నాం కదా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.